అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో Matrudevobhava అనాథాశ్రమం పేరు పెట్టుకొని తెలంగాణలో కావచ్చు లేదా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు బియ్యం కలెక్ట్ చేయడము లేదా డబ్బులు కలెక్ట్ చేయడము లేదా మరి అమౌంట్ రూపకంగా ఫండ్ రైజ్ చేస్తూ ఉన్నారని మాకు సమాచారం వచ్చింది. సో మాకున్నటువంటి మా యొక్క టీం ఎక్కడ కూడా మేము బయటికి పంపించి డబ్బులు కలెక్ట్ చేయమని లేదా ఫండ్ రైజ్ చేయమని ఎక్కడ కూడా మేము పంపించడం లేదు. సో ప్రతి ఒక్క దాతలు గమనించగలరు. సో మీకు అలాంటి వాళ్ళు Matrudevobhava అనాథాశ్రమం పేరు పెట్టుకొని బయట ఆటోలు కానీ లేదా ఇంకెవరైనా తారాసపడ్డప్పుడు Matrudevobhava ఆశ్రమానికి సమాచారం అందించండి. కింద స్క్రోల్ అవుతున్నటువంటి యొక్క నెంబర్కి సమాచారం అందించండి. అలాంటి వాళ్ళు కనిపించినప్పుడు మేము చట్టరీత్యా వారిపైన మరి కేసు పెట్టి కూడా వారి మీద కఠినమైన చర్యలు తీసుకున్నాము ఇప్పటి వరకు. ఇంకా ఎవరైనా ఇలా మా పేరు చెప్పి డబ్బులు కలెక్ట్ చేసే వారిని మాత్రం మీరు ప్రశ్నించండి. సో మేము అలా మాత్రం చేయటం లేదు. మేము ఎవరిని కూడా బయటికి ఫండ్ కలెక్ట్ కోసం పంపించడం లేదు. కాబట్టి మీరు సంపాదించినటువంటి ప్రతి ఒక్క రూపాయి మరి వీళ్ళ కోసం మీరు అందించినటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా వీళ్ళకి చెందాలి. కాబట్టి దయచేసి మీరు అందించినటువంటి మరి ఆ సహాయం వృధా పోకూడదు. కాబట్టి సో మీ యొక్క వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాము. దయచేసి ఇలాంటి వాళ్ళు తారసపడ్డప్పుడు Matrudevobhava ఆశ్రమానికి సమాచారం అందించండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం.